కుందుర్తి మండలం యనుమలదొడ్డి గ్రామంలో ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మంజూరు చేసింది అని, PHC భవనాన్ని ప్రభుత్వ పాఠశాల ఆవరణలో నిర్మించాలి అని కొందరు నిర్మిస్తున్నారని సిపిఐ తాలూకా కార్యదర్శి గోపాల్ గ్రామస్తులు తెలిపారు. శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ పాఠశాల ఆవరణలో ఉన్న భూమి విద్యార్థుల అవసరాలకు ఉపయోగపడాలి అని గ్రామస్తులు కొంతమంది ముందుకు వచ్చి అవసరమైన స్థలాన్ని దానమిచ్చేందుకు అంగీకార పత్రాలను అందించేందుకు అధికారులకు తెలిపారు. అధికారులకు అందజేసినట్లు తెలిపారు. గ్రామాభివృద్ధిలో రాజకీయాలకు తావు లేకుండా ప్రజల అవసరాలకు అనుగుణంగా PHC భవనాన్ని నిర్మించాలన్నారు. స్థానిక ఎమ్మెల్యే అధికారులు తగిన చర్యలు తీసుకోవాలన్నారు.
ఈ విషయము
అందరికీ.
కుందుర్పి మండలం ఎనుములదొడ్డి గ్రామంలో గత సంవత్సరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం శాంక్షన్ కావడం జరిగింది. శాంక్షన్ అయినందుకు ఆ గ్రామ ప్రజలతో పాటు వివిధ రాజకీయ పార్టీలు అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు. అదేవిధంగా ఆ గ్రామంలో PHC సెంటర్ కట్టడానికి ఐదు మంది దాతలు భూమిని ఇవ్వడానికి పోటీ పడతా ఉన్నారు. కానీ ఈ భూమిని తీసుకోకుండా, వీళ్ళు ఇచ్చేటువంటి భూమిని కనీసం పరిశీలన చేయకోకుండా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల కాంపౌండ్లో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కట్టడానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. దీన్ని విద్యార్థి సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, గ్రామ ప్రజలు, అన్ని రాజకీయ పార్టీలు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. మీరు తక్షణం ఎవరైతే రైతులు మేము స్వచ్ఛందంగా భూమి ఇస్తామని చెప్తా ఉన్నారో ఆ రైతుల యొక్క భూమిని పరిశీలన చేసి అనుకూలమైన చోట PHC సెంటర్ని ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత నలభై సంవత్సరాల కిందటే ఆ యొక్క స్కూల్ ఏర్పడింది. ఇరవై మూడు ఎకరాలు స్కూల్కి ఇచ్చారు. పదకొండు సంవత్సరాల కిందట అక్కడ కాంపౌండ్ కట్టారు. అక్కడ ఇతరత్ర కార్యక్రమాలకి ఏవి కూడా చేయకూడదని హైకోర్టు డైరెక్షన్స్ కూడా స్పష్టంగా ఉన్నాయి. అయినా కూడా ఫ్యూడల్ పెత్తందారి భావజాలంతో కొంతమంది అక్కడే నిర్మాణం చేయాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు అదే ప్లేస్లో కనుక మీరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని నిర్మాణం చేయడానికి ప్రయత్నిస్తే ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు, విద్యార్థి ఉపాధ్యాయ సంఘాలు, గ్రామ ప్రజలుగా తీవ్రంగా వ్యతిరేకిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ లోకల్ ఎమ్మెల్యే గారికి కూడా ఈ సందర్భంగా ఒక విషయం తెలియజేస్తున్నాం. రాజకీయాలకు అతీతంగా మీరు కూడా అక్కడికి ఏదైతే దాతలు ఇస్తున్నారో అనుకూలమైనటువంటి వారి యొక్క స్థలాన్ని మీరు పరిశీలన చేసి అనుకూలమైన చోట మీరే శంకుస్థాపన చేసి స్కూల్ కాంపౌండ్లో కాకుండా బయట హాస్పిటల్ని నిర్మించడానికి సహకారం అందించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. రైతులు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి స్వచ్ఛందంగా భూమిని ఇస్తామని చెప్పేసి అంగీకార పత్రాలని ఎంఆర్ఓకి, ఆర్డీఓకి, కలెక్టర్ గారికి, డిఎంహెచ్ఓ గారికి, డిఈఓ గారికి, ఎంఈఓ గారికి కూడా తెలియజేయడం జరిగింది.